ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్కులో ఎంతో శక్తి ఉన్నది, నెమ్మది ఉన్నది, సమాధానమున్నది, సంతోషమున్నది. కనుకనే ప్రతి ఉదయము కూడా మనము పడకల యొద్ద ఉండగానే, ఇంకా లేవకముందే తన స్వరాన్ని, తన శక్తి కలిగిన వాక్కును ప్రభు మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నీ పరిస్థితులు ఏవైనప్పటికీ కూడా, నిన్ను భయపెట్టే పరిస్థితులు, కలవరం కలిగించే పరిస్థితులు ఏవైనప్పటికీ కూడా నీ పక్షాన యేసుక్రీస్తు ఉన్నాడు. ఆయన నిన్ను ఆదుకునే దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు. ఏ పరిస్థితులను బట్టి నీవు భయపడవద్దు అని తన వాక్కు ద్వారా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలం కూడా ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి ప్రసంగి గ్రంథము పదవ అధ్యాయము నాలుగో వచనమును చదువుకుందాం. ఏలువాడు నీ మీద కోపపడిన ఎడల నీ ఉద్యోగము నుండి నీవు తొలగిపోకుము. ఓర్పు గొప్ప ద్రోహకార్యములు జరగకుండా చేయును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు తన శక్తి కలిగిన వాక్కు చేత ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రసంగి పదో అధ్యాయం నాలుగో వచనం ద్వారా, ఏలువాడు నీ మీద కోపపడినప్పుడు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఉద్యోగము నుండి మనము వైదొలగే వారముగా, ఆ ఉద్యోగమును మనము విడిచిపెట్టే వారముగా కాకుండా అవును ఉండాలని, ఎందుకంటే ఓర్పు గొప్ప ద్రోహకార్యాలు జరగకుండా చేస్తూ ఉందని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో అనుభవాలలో మరి మనము ఎదుర్కొంటున్న వ్యతిరేకతలను బట్టి కానీ, పరిస్థితులను బట్టి కానీ, అవును లేనిపోని మనము చేయని నేరానికి ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో బాధ కలిగించే పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు మనము ఓర్పును, సహనమును కోల్పోతున్న వారంగా ఉంటాము. అయితే ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. అవును, ఏలువాడు నీ మీద కోపపడినప్పుడు నీ ఉద్యోగంలో నుండి నీవు తొలగిపోకూడదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అలా తొలగిపోయినట్లయితే ఎన్నో ద్రోహకార్యాలకు మనము కారకులంగా ఉంటాం.
అవును, మరి కుటుంబములో భార్యాభర్తల మధ్య, అలానే బిడ్డల మధ్య ఎన్నో మరి ఆ వ్యతిరేకమైన అనుభవాలు వస్తూ ఉంటాయి. కానీ వాటన్నిటిని కూడా ఓర్పుతో జయించాలి, సహనముతో ముందుకి కొనసాగాలే. కానీ మనము సహనమును ఓర్పును కోల్పోయిన ఎడల మన కుటుంబాలను మనమే పాడు చేసుకున్న వారముగా, చెదరగొట్టుకున్న వారంగా ఉంటూ ఉంటాం. అదే అనుభవంలో ప్రియ దేవుని బిడ్డలారా, మన ఉద్యోగములోనేమి, మన వ్యాపార స్థలములోనేమి, చదువుకుంటున్నట్లయితే అవును, మన కాలేజీ స్టడీస్లో, స్కూల్స్లో అవును టీచర్ ఏదో కోపడిందని, అవును ఫ్రెండ్ ఏదో అన్నాడని, అవును ప్రియ దేవుని బిడ్డలారా, లేకపోతే మన ఉద్యోగంలో సహా ఉద్యోగి ఏదో మరి మనము ఆ బాధ కలిగించే అనుభవాలు ఎదురైనప్పుడు మనము సహించి ఓర్పుతో ముందుకి కొనసాగే వారంగా ఉన్నప్పుడు ఎన్నో ద్రోహకార్యాలు, ఎన్నో బాధ కలిగించే, అవును మరి చెదిరిపోయే ఆ అనుభవాల నుంచి ప్రభు మనలను కాపాడుతూ ఉంటాడు. మరి ద్రోహకార్యాలు జరగకుండా ప్రభు మనలను వాడుకుంటూ ఉంటాడు. పరిశుద్ధ గ్రంథములో ఎంతో మంది ఆ అనుభవంలో మనకి కనిపిస్తూ ఉంటారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మోషే ఎన్నో విధాలుగా మరి దేవుని పిల్లలు ఆ ఇశ్రాయేలు జనాంగము దేవుని ఎదుట ఎంతగానో అవిధేయత చూపుతూ మరి ఏమాత్రము కూడా మోషేకు భయపడకుండా మోషేని ఎదిరిస్తూ, నీవు మాత్రమే నాయకుడువా, మేము నాయకులంగా ఉండలేమా అని చెప్పి ఎన్నో విధాలుగా కోరేషు అలాగే తనతో పాటు ఇంకా కొంతమంది సమూహమును ఏర్పరచుకొని ఎంతగానో విసిగిస్తూ మరి ఉంటూ ఉంటారు. మోషే యొక్క ఓర్పునకు పరీక్షగా వారు నిలిచి ఉంటారు. ఆ అనుభవములో దేవుడు కలుగ చేసుకొని అంటాడు, మోషే నీవు తప్పుకో, వీరందరినీ కూడా నేను అంతం చేసేస్తాను అని ఎన్నో విధాలుగా దేవుని కోపాన్ని కలిగించిన ఆ అనుభవంలో మోషే ఎంతో ఓర్పుతో, ఎంతో సహనముతో దేవుని ఎదుట సాగిలపడిన ఆ అనుభవాన్ని చూస్తాం ప్రియ దేవుని బిడలారా. అలానే లోతు యొక్క అనుభవంలో కూడా అబ్రహాము విజ్ఞాపన ద్వారా ఓర్పుతో, అయ్యా ఇంకొక మారే నీవు కోపపడని ఎడల ఇంకొక మారే మరి ఆ యొక్క పట్టణములో నీతిమంతులతో దుష్టులతో నీతిమంతులను కూడా నీవు నాశనం చేస్తావా అని దేవుని ఎదుట ఓర్పుతో విజ్ఞాపన చేసిన ఆ అనుభవములో లోతు కుటుంబాన్ని దేవుడు ఆ ఉగ్రత నుంచి తప్పిస్తాడు ప్రియ దేవుని బిడ్డలారా. అవును, చూసారా ఓర్పు ఎంత ద్రోహకార్యాలను జరగకుండా మరి కాపాడుతూ ఉన్నదో. మరి అదే అనుభవములో ఎస్తేరు, అహష్వేరోషు ఆ దినాలలో యూదా జనాంగం అంతటిపై కూడా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, భయంకరమైన మరి ఆ యొక్క శోధనకు, ఆ శ్రమకు వారిని అంతమొందించాలి అని హామాను వేసిన ఆ పన్నాగము విషయములో మరి ఓర్పుతో మొర్దెకై అలాగే ఎస్తేరు కూడా సహనముతో దేవుని సన్నిధిలో కనిపెట్టారు, ప్రార్థించారు.
తద్వారా ఎన్నో గొప్ప ద్రోహకార్యాలు జరగకుండా తమ ప్రజలను కాపాడుకున్న ఆ అనుభవాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలానే నెహెమ్యా మరి ప్రాకారపు గోడలు కట్టడానికి పూనుకున్నప్పుడు సన్బల్లటు టో టోబియాలు ఎంతగానో విసిగిస్తూ ఉంటారు. కానీ నెహెమ్యా ఎదురు తిరగలేదు, మరి వారికి కీడుకు ప్రతికీడు చేయలేదు. కానీ సహనముతో ఓర్పుతో ముందుకి కొనసాగాడు కనుకనే ఆ ప్రాకారపు గోడలను ఎంతో విజయవంతముగా ముగించుకున్న అనుభవాన్ని చూస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము నీవు కూడా అవును, ఏలువారు నీ మీద కోపపడినప్పుడు నీ ఉద్యోగములో నుండి, అది అవును ప్రభువు నీకిచ్చిన ఏ బాధ్యత అయినా ఒక తండ్రిగా, ఒక భర్తగా, ఒక భార్యగా, ఒక కుమారుడుగా, కుమార్తెగా, లేక ఒక స్టూడెంట్గా, ఒక సహ ఉద్యోగిగా నీ పరిస్థితి, నీ అనుభవం ఏదైనప్పటికీ కూడా దానిలో నుంచి నీవు తొలగిపోవాలి, వెళ్ళిపోవాలి, ఇది కాకపోతే ఇంకొకటి అనే ఆలోచన కాకుండా గొప్ప ద్రోహకార్యాలు జరిగే అనుభవం మన జీవితంలో కలగకుండా ఈ ఉదయకాలం ఆయన శక్తి కలిగిన వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా దేవుని వాక్కుకు లోబడదాం. అవును ప్రభువా, ఓ ఓర్పు ఎంత గొప్ప ద్రోహకార్యాలు జరగకుండా చూస్తూ ఉందో ఈ ఉదయకాలం నాతో మాట్లాడావు. అటువంటి ఓర్పును సహనమును ఈ దినము నాకు కూడా దయచేయి. నా జీవితం అంతా కూడా సహనముతో ఓర్పుతో ముందుకు కొనసాగే అనుభవం, నీకు మహిమను తెచ్చే అనుభవం, నన్ను నా కుటుంబాన్ని సంతోషముతో సమాధానముతో కాపాడుకునే అనుభవములో నన్ను ఉంచు ప్రభు అని ఈ ఉదయకాలం ప్రార్థించు. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అవును తండ్రి, ఏలువారు నీ మీద కోపపడినప్పుడు నీ ఉద్యోగములో నుంచి తొలగిపోకూడదు. అవును ప్రభువా, ఈ భూమి మీద మమ్ములను శ్రేష్టముగా ఒక ఉన్నత ప్రణాళికతో ఏర్పరచుకొని ఉన్న అనుభవములో ఎన్నో అనుభవాలు, ఎన్నో బాధ్యతలు మాకు అప్పగించిన దేవుడుగా ఉన్నాం. కానీ మాకు నాయన మరి కొన్ని సంఘటనలు, శోధనలు, భరించలేని వేదనలు ఎదుర్కొనినప్పుడు ఓర్పు ద్రోహకార్యాలు జరగకుండా చూస్తూ ఉంది అన్న అనుభవములో నీ భక్తుల ద్వారా, నీ శక్తి కలిగిన వాక్కు ద్వారా నాయనా నీ బిడ్డలతో నీవు మాట్లాడి ఉన్నావు. నీ బిడ్డలు ఏ విషయంలో సహనాన్ని కోల్పోతూ ఉన్నారో, ఏ విషయంలో ఓర్చుకోలేని అనుభవంలో ఉన్నారో అయినా నీ బిడ్డలను ఆశీర్వదించు. వారి కుటుంబాలను వారు చెదరగొట్టుకునేవారుగా, వారి కుటుంబాలను వారు కూలగొట్టుకునేవారుగా, వారి జీవితాలను నెమ్మది లేని అనుభవంలో చేసుకునేవారుగా ఉండకుండా ఓర్పుతో, సహనముతో, నెమ్మదితో ముందు కొనసాగే కృపను దయచేయి. తద్వారా ఎన్నో గొప్ప ద్రోహకార్యాలు జరగకుండా, మరి ఎక్కువ కీడు కలగకుండా నీ బిడ్డలను కాపాడే దేవుడో. అవును తండ్రి, ఆనాడు మరి మోషే, నెహెమ్యా ఎస్తేరు, అవును ప్రభువా, వీరి జీవితాల్లో ఎంతో ఓర్పు. అవును తండ్రి, అటువంటి ఓర్పును మాకు కూడా అనుగ్రహించండి. ఈ మాటలు విన్న నీ బిడ్డలకు కూడా అనుగ్రహించండి. వారికి కలిగిన పరిస్థితులను నుంచి నీ విడిపించే దేవుడు, వారికి కలిగిన భయాల నుంచి, వారికి కలిగిన భారాల నుంచి, వారికి కలిగిన ఆర్థిక ఇబ్బందుల నుంచి, వారికి కలిగిన అనారోగ్య పరిస్థితుల నుంచి నీవు బాగు చేసే దేవుడవు ప్రభువా. తండ్రి, నీవు చక్కబెట్టే దేవుడవు ప్రభువా, సరిచేసే దేవుడవు ప్రభువా. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, సంరక్షించండి, ఆశీర్వదించండి. అనేకులకు దీవెనకరముగా వారి జీవితాల్లో ఎంతో విజయవంతమైన అనుభవంలో నీ బిడ్డలను ప్రతి విషయంలో కూడా మీరు ఆశీర్వదించి, దీవించి, సంరక్షించి కాపాడమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.